అసలు ఢిల్లీ పెద్దలను, బీజేపీ పెద్దలను పొగడడం కోసం, పొగడ్త కాదు, అసలు హై ఎండ్లో వాళ్లకు వంగి వంగి మరీ పొగడడం కోసం స్పేస్ లేకపోయినా స్పేస్ క్రియేట్ చేసుకొని మరీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఇక ఉప ముఖ్యమంత్రి మిగిలిన వాళ్ళైతే చెప్పక్కర్లేదు, ఆ స్థాయిలో పొగుడుతూ ఉంటారు. వాళ్ళ వల్ల రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది, డబుల్ ఇంజిన్ సర్కారు అని. కానీ క్షేత్రస్థాయి వాస్తవాలు చూస్తే మరోలా ఉన్నాయి. కేంద్రంలో ఆ కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు తగ్గిపోతుంది, మామూలుగా పెరగాలి, తగ్గిపోతూ ఉన్నాయి. పన్నుల వాటా తగ్గిపోతూ ఉంది. రాష్ట్ర ఆదాయానికి కీలకం కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు, పన్నుల వాటాని కాబట్టి అవి తగ్గిపోతూ ఉంటే అప్పులు విరివిగా చేయాల్సి వస్తుంది. అప్పులు చేసుకునే వెసులుబాటు మాత్రం కల్పిస్తూ ఉన్నారు. అండ్ అదే సమయంలో ఈరోజు ప్రజాశక్తిలో ఒక వార్త రాశారు, కానీ ఆశ్చర్యం అనిపించింది. ఉపాధికి షాక్ అని, అంటే ఉపాధి హామీ కార్మికులు ఉంటారు కదా, ఉపాధి హామీ పథకం కార్మికులు అక్టోబర్ 10 నుండి నవంబర్ 14 మధ్య దేశవ్యాప్తంగా 27 లక్షల మందిని తీసేశారట డేటాబేస్ నుండి. అక్టోబర్ 10 నుంచి నవంబర్ 14 మధ్య 27 లక్షల మందిని తీసేస్తే అందులో టాప్ ఆంధ్రప్రదేశ్ ఏనట, 15.2 లక్షల మంది ఒక ఏపీ నుంచే తొలగించారట. అంటే ఇప్పుడు డబుల్ ఉపాధి హామీ పథకం ఏదో కొన్ని రోజులు పని దొరుకుతుంది, దాని నుంచి వచ్చే డబ్బులతోటి అయినా కానీ కొందరు బతికే జనాలు చాలామంది ఉన్నారు, ఏమో ఉపాధే కదా. ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే 15.2 లక్షల మందిని తొలగించారు అని ప్రజాశక్తి రాసుకుంటూ వచ్చింది. దేశవ్యాప్తంగా 27 లక్షల మందిని తొలగిస్తే అందులో ఇంత సగానికి పైగా ఆంధ్రప్రదేశ్ నుంచి 60% మంది. ఎందుకని ఇంతమందిని తొలగిస్తూ ఉన్నప్పుడు ఆ కార్మికుల జీవితానికి కాసింత అండగా ఉండే కన్నా ప్రభుత్వం ఇవన్నీ కనుక కంట్రోల్ చేసుకోవాలి కదా. మళ్ళీ డబల్ ఇంజన్ సర్కార్ అంటారు, ఏంటో అర్థం కాదు. ఏవో కారణాలు రాసుకుంటూ వచ్చారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏదో ఒక SMS app ఉందంట, దాని ద్వారా కార్మికులు రోజుకు 2 సార్లు ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలట. కానీ పరిశీలనలో అనేక లోపాలు, సమస్యలు బయటపడ్డాయట. అసలు పనితో సంబంధం లేని ఫోటోలు, ఒకే ఫోటోను పలుసార్లు వాడడం, ఉదయం మధ్యాహ్నం ఫోటోల్లో కార్మికుల సంఖ్య భిన్నంగా ఉండడం, మహిళలు పురుషుల నిష్పత్తుల అసమానతలు, అటువంటివన్నీ ఇందులో ఉన్నాయట. అధికారిక పత్రాల్లో ఒక్క అక్షరం ఆధార్లో ఉన్నట్లు ఒక అక్షరం తప్పున్న ఆధార్కి దానికి చెల్లింపులు నిలిచిపోయే పరిస్థితి అట. మొత్తం మీద అయితే కార్మికులను భారీగా తొలగించారు అని.
అయితే కార్మికుల తొలగింపు అసాధారణంగా ఉంది అని, దీని వెనక ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అని చెప్పి పలు అనుమానాలను రేకెత్తిస్తున్నదని కొందరు సామాజికవేత్తలు ఆందోళన వెలిబుచ్చుతూ ఉన్నారు అంటూ కూడా రాసుకుంటూ వచ్చారు. 40 రోజులు, 44 రోజులు 27 లక్షల మంది తీసేస్తే దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లోనే 15 లక్షల మందికి పైగా తీసేశారట. చూసుకోండి ఎవరెవరి పేర్లు ఉన్నాయో, ఎవరెవరు తీసారో ఆ డేటాబేస్లో ఎత్తుక్కోండి.